హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? నా పేరు మాల్విక. ఈరోజు మన ఛానల్లో టీఎం హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్లో టేస్టీ తోటకూర ఫ్రై చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: తోటకూర పెద్ద కట్టలు రెండు కడిగేసి శుభ్రంగా స్ట్రైనర్లో పెట్టుకొని ఉంచుకున్నాను. వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు దీన్ని మిక్సీ జార్లో వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఈ కొబ్బరి ఎండు కొబ్బరి తురుము, ఈ రెండు డ్రై డ్రై రోస్ట్ చేసుకొని మూడును మిక్సీ గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత దీంట్లో పన్నెండు రబ్బలు వెల్లుల్లి రబ్బలు, వన్ టీ స్పూన్ కారం, ఈ మిక్సీ కచ్చపచ్చగా మిక్సీ గ్రైండ్ చేసుకుంటారు. స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో మూడు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటారండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, తోటకూర వేపుడు కదా. తర్వాత దీంట్లో ఆవాలు ఆవాలు చిట్పట్లాడిన తర్వాత పోపులు వన్ టేబుల్ స్పూను శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇవి దోరగా వేగిన తర్వాత వేగిన తర్వాత ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుందారు, వేగాలి. దాని తర్వాత కరివేపాకు, రెండు రబ్బలు కరివేపాకు వేసుకుందారు, బాగా వేగాలండి. దాని తర్వాత ఇందులో సాల్ట్ సాల్ట్ అయితే బేగ వేగిపోతుందండి ఉల్లిపాయలు నేను. తర్వాత దీంట్లో తోటకూర పెట్టుకొని కడిగి పెట్టుకున్నాము, అది వేసేద్దారండి. వేసి శుభ్రంగా కలిపేసి చూపించిన విధంగా కలపాలి. తర్వాత కలిపేసిన తర్వాత చూడండి, శుభ్రంగా కలిపేసి మూత పెట్టి మగ్గించుతారు. తర్వాత రెండు నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో salt, one teaspoon salt, salt ఎక్కువ వేయద్దు తక్కువ వేయండి సాల్ట్. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి శుభ్రంగా వేసి శుభ్రంగా కలిపేసి శుభ్రంగా కలిపేసి మూత పెట్టేదారు. ఎందుకంటే వాటర్ వస్తుంది, వాటర్ వచ్చి ఇంకిన తర్వాత ఇప్పుడు తీద్దారు. ఇంకా చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. చూడండి ఈ విధంగా రావాలి. ఇందాకలా మనం పౌడర్ చేసుకున్నాము ఎల్లుల్లి కారం, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లి కారం, అది ఇందులో వేసేసి శుభ్రంగా కలపాలి. కలిపేసి శుభ్రంగా బాగా కలిపేసి ఒకే ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గిద్దరు. చూడండి ఫ్రెండ్స్, రెడీ తోటకూర ఇవి ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో తీసుకొని ఇది వేడి వేడి అన్నంతో తింటే మళ్ళీ మీరు చేసుకొని తింటారు. మీ వాళ్ళకి ఇది పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.